కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ రాజేందర్ జింబో గారు రాసిన మా వేములవాడ కథలు కథా సంకలనం నుండి మిడిల్ మానేర్ డ్యామ్. మా ఊరు వేములవాడ, రాజరాజేశ్వరుని ఊరు. మా ఊర్లో నిత్యం జాతర జరుగుతున్నట్టే ఉంటుంది. మా ఊరికి దగ్గరలో నాంపల్లి గుట్ట, దాని పక్కనే అనుపురం. ఆ ఊర్లో మా భూములున్నాయి. మా అమ్మ చెల్లెళ్ళు, తాత అందరూ వ్యవసాయదారులే. మా చిన్నమ్మల పిల్లలు వ్యవసాయదారులే. మా బాపు డాక్టర్ కావడం వల్ల మాకు వ్యవసాయ పనులతో సంబంధం లేకుండా పోయింది. మా అమ్మకి చిన్నప్పుడే వివాహం జరగడం వల్ల వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఆమెకు వ్యవసాయం తెలీదు. ఇంటికి వచ్చిన వడ్ల బస్తాల్ని, మక్కల్ని, పప్పు దునుసుల్ని లెక్క చూసుకోవడం, వచ్చిన వడ్లని సరిచేయించి గిర్నికి పంపడం తెలుసు. ఆ తరువాత దంపకం వాళ్లతో బియ్యాన్ని సరిచేయించి మా అందరినీ సవరించడం ఆమెకు తెలిసిన విద్య. కషాయం పెట్టించడం, నూరిన మందుల్ని గోళీలుగా మార్చడం కూడా ఆమె చేయించేది. మా అమ్మకి ఇద్దరు చెల్లెళ్ళు. వాళ్ళకి వ్యవసాయ పనులు తెలుసు. చిన్నప్పటి నుంచి వ్యవసాయంతోనే వాళ్ళ అనుబంధం. వాళ్ళిద్దరి వివాహం కూడా వ్యవసాయదారులతోనే జరిగింది. అందుకని వాళ్ళ వ్యవసాయమే వాళ్ళ జీవనాధారం. పొలం నుంచి వచ్చే రాబడి కన్నా కరెంటు బిల్లులు, మోటార్ రిపేర్కి అయ్యే ఖర్చులే ఎక్కువగా ఉండేవి. ఈ పొలాలెందుకు దండగా అన్న మాటలు కూడా వినిపించేవి. రాబడి అంతంత మాత్రమే ఉన్నా పొలాల్ని తీసివేయడం మా బాపుకి ఇష్టముండేది కాదు. పొలం వ్యవహారాలన్నీ మా బాపే చూసుకునేవాడు. సెలవుల్లో పొలాల దగ్గరికి వెళ్ళమని మా బాపు చెప్పేవాడు. మక్క పెరండ్లు ఉన్నప్పుడు, సీతాఫలాలు వచ్చే రోజుల్లో అనుపురం వెళ్ళడానికి ఇష్టపడేవాణ్ణి. ఎందుకంటే ఆ లేత కంకుల్ని తినడం నాకు బాగా ఇష్టం. ఆ కంకుల్ని చాలా గమ్మత్తుగా కాల్చేవాడు మా అన్న. లక్ష్మీరాజం అతనికి సాయం చేసేవాడు. పెరడు నుండి అప్పుడే తెంపిన మక్క కంకుల బూరుని మొత్తం తీయకుండా మంటల్లో కాల్చేవాళ్ళు. మక్క బూరు కాలిన తరువాత ఆ బూరుని మొత్తంగా తీసివేసి ఆ మక్క కంకుల్ని నిప్పుల మీద కాల్చేవాళ్ళు. మక్కలు మంటలో ఉడికేవి, ఆ తరువాత కాలేవి. ఆ మక్క కంకుల రుచి మహా గొప్పగా ఉండేది. వేడివేడిగా అలా కాలిన మక్క కంకుల్ని తినడం ఒక మధురానుభూతిగా ఉండేది. మా ఊర్లోకి వచ్చిన మక్క కంకుల్ని తిన్నప్పుడు ఆ రుచి దొరికేదే కాదు. మక్క కంకులు లేని కాలంలో సీతాఫలాలు ఇచ్చేవాడు మా అన్న. చాలా వరకు చెట్టు మీద పండినవే, ఆ రుచే వేరు. ఒక్కోసారి లేత లేత దోసకాయలు ఇచ్చేవాడు. చిగురోలే ఉండేవి. అవి లేకపోతే చింత చిగురు పెట్టేవాడు. అప్పుడప్పుడు సీతాఫలాల్ని కాల్చి ఇచ్చేవాడు. మా స్నేహితులు వాటిని ఇష్టంగా తినేవాళ్ళు. మోసుకుపోగలనన్ని సీతాఫలాల్ని గాని, మక్క కంకుల్ని గాని, దోసకాయల్ని గాని సంచిలో వేసి ఇచ్చేవాడు.
మా పొలంలో పెద్ద బావి ఉండేది. దానికి ఎలాంటి గోడ ఉండేది కాదు. మోట బావి. బావిలో దిగడానికి తగినట్టుగా మెట్లలాంటి గోడ అంచులు ఉండేవి. ఈత వచ్చిన మిత్రులు అందులో దిగి ఈత కొట్టేవాళ్ళు. నన్ను దూరంగా ఉంచేవాళ్ళు. దానికి ఒక కరెంటు మోటార్ ఉండేది. ఈతరాని నాలాంటి వాళ్ల కోసం మోటార్ వేసేవారు. ఆ నీటి ప్రెషర్ కింద స్నానం చేసేవాళ్ళం. ఆ బావిలో పూడికి తీసేటప్పుడు కూడా మా బాపు అనుపురం వెళ్ళమనేవాడు. కానీ నేను వెళ్ళలేకపోయేవాణ్ణి. పొలం దగ్గర పండ్లు, ఫలాలు, మక్క కంకులు తిన్న తర్వాత మమ్మల్ని ఊళ్ళోకి తీసుకొని పోయేవాడు. మా చిన్నమ్మ ఇల్లు చాలా చిన్నది. ఇంటి ముందు రెండు నులక మంచాలు ఉండేవి. మేం వెళ్ళగానే వాటిని వాల్చేది మా చిన్నమ్మ. కాయకష్టం చేసే మనిషి కనుక మా చిన్నమ్మ చిక్కిపోయి కనిపించేది. మా అమ్మ స్వంత చెల్లెలేనా అని అనిపించేది. మా చిన్నమ్మని చూడగానే గుండె కలుక్కుమనేది. మా చిన్నమ్మ వాళ్ళు గటక తినేవాళ్ళు. గటకలో గడ్డ పెరిగేసుకుని మామిడికాయ ముక్క నంజుకొని తింటే చాలా బాగుంటుందని మా అన్న చెప్పేవాడు. మా స్నేహితులు కూడా ఇష్టంగా తినేవాళ్ళు. నా కోసం అన్నం వండేది మా చిన్నమ్మ. అందులో గడ్డ పెరుగు వేసుకొని మామిడికాయ ముక్కలు పెట్టుకుని తినేవాణ్ణి. మా చిన్నాయనకి కళ్ళు లేకపోవడం వల్ల ఇంటి దగ్గరే ఉండేవాడు. కాలక్రమంలో అనుపురం వెళ్ళడం తగ్గిపోయింది. పై చదువులు, ఉద్యోగం ఇవే కాదు, మా చిన్నాయన చనిపోవడం, మా బాపు చనిపోవడం, మా ఊరికి ఒకటి రెండు రోజుల కోసమే వెళ్ళడం, టైం లేకపోవడం, పిల్లల చదువులు, ఇలా ఎన్నో కారణాలు. కానీ మా ఊరికి వెళ్ళినప్పుడల్లా అనుపురం ప్రసక్తి వచ్చేది. మన పొలం గెట్లని మార్చినారంట, కొంచెం వెళ్ళి చూసిరా, ఎంసీతో కొలిపించి గేట్లు పెట్టించు అని అమ్మ వదిన అనేవాళ్ళు. కానీ కుదరకపోయేది. మా చిన్నమ్మ మా అన్న నన్ను కలవడానికి మా ఊరికి వచ్చేవాళ్ళు. మా ఊరు నుంచి కరీంనగర్కి పోతున్నప్పుడు నాంపల్లి గుట్ట దగ్గరికి రాగానే కుడివైపు తల అనుకోకుండా తిరిగిపోయేది. అనుపురం రోడ్డు కనిపించేది. అనుపురానికి ఎన్నోసార్లు పోవాలనుకున్నాను, పోలేకపోతున్నాను. ఈ మధ్య ఆ రోడ్డు మీద మక్క కంకులు కాలుస్తూ చాలామంది కనిపిస్తున్నారు. మా అన్న లక్ష్మీరాజ్యం కాలుస్తున్నట్టే వాళ్ళు కాలుస్తున్నారు. ఒక్కసారి మనసు బాల్యంలోకి వెళ్ళిపోయేది. అనుపురానికి గుర్తుగా వాళ్ళు అనిపించేవాళ్ళు. ఎదురుగా వస్తున్న ఏ వాహనమో ఆ జ్ఞాపకాల దొంతరని చెదిరిపోయేలా చేసేది. సెలవుల్లేవని, పిల్లల చదువులని ఏవో కారణాలనుకుంటూ అనుపురానికి వెళ్ళడాన్ని వాయిదా వేస్తూ వస్తున్నాను. ఒకరోజు మా చిన్నన్న, మా అన్న ఇద్దరూ హైదరాబాద్కి నా దగ్గరకు వచ్చారు. అనుకోకుండా ఇద్దరూ రావడంలో ఏదో ప్రత్యేకమైన కారణం ఉంటుందని నాకు అనిపించింది. గోదావరి వరద నీళ్లు, మానేరు నీళ్లు పోకుండా మిడిల్ మానేర్ డ్యామ్ కట్టబోతున్నారని, శాబాష్పల్లి, రుద్రవరం, అనుపురం, కొడిముంజ అందులో మునిగిపోతున్నాయని, తాసిలీళ్లు కొలుచుకుపోతున్నారని వాళ్ల మాటల్లో సారాంశం.
అనుపురం పోతుందని పోతలేదని అంటున్నారు, కొంచెం తెలుసుకో అన్నాడు మా అన్న. పోకపోతే బావుండని ఆయన ఫీలింగ్. కరీంనగర్కి ఫోన్ చేసి తెలుసుకున్నాను. నాంపల్లి దాకా మునుగుతుందని సమాచారం. వాళ్ళు చెప్పిన విషయాన్నే ధ్రువపరిచాను. ఇద్దరి మొహాలు మారిపోయాయి. మా పొలం, మీ పొలాలు, మా ఇల్లు, అనుపురం అన్నీ మునుగుతున్నాయా అని ప్రశ్నించాడు అన్న. అవును, అన్నీ పోతున్నాయి. తాజిలోళ్ళు పైసలిస్తారు అన్నాను సముదాయింపుగా. ఇస్తరిస్తారు. ఇక ఇల్లుని వెతుక్కోవాలి, పొలాలను వెతుక్కోవాలి, స్నేహితుల్ని వెతుక్కోవాలి తనలో తానే గొణుక్కున్నట్టుగా అన్నాడు. ఇద్దరి మొహాలు వివర్ణమయ్యాయి. అవును, వరద నీళ్లు వృధాగా పోతున్నాయి. అవసరమైనప్పుడు నీళ్లు దొరకడం లేదు. వాటిని కాపాడుకోవాలి. మా ప్రాంతమంతా సస్యశ్యామలం కావాలి. డబ్బులొస్తాయి. కానీ ఎన్ని సంవత్సరాలు ప్రభుత్వం చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాలి? అయినా నా అనుపురాన్ని నేను కొనుక్కోగలనా? నా బావిని, నా చెట్టుని, నా పుట్టని చూడగలనా? మా చిన్నమ్మ, ఆ ఇల్లు, ఆ నులక మంచం, ఆ మక్క పెరండ్లు, దోసకాయలు, సీతాఫలాలు ఇవన్నీ మళ్ళీ తెచ్చుకోగలనా? జ్ఞాపకాలను తిరిగి చూడగలనా? ఎన్ని కోల్పోవడంతో డబ్బులు, ఎంత గుంజాటన, ఎంత గుండెకోత. ఆ డ్యాంని ఆమోదించలేను, తిరస్కరించలేను. ఎప్పుడూ చదివిన కవిత గుర్తొచ్చింది. మా ఇంటికి, పొలాలకి, మా బావులకి ఖరీదు కడతావు, మాకు లాభం వస్తుందంటావు. అవును, నిజం. కానీ మా జ్ఞాపకాలకి ధర కట్టగలవా? ఎన్ని దగాల మధ్య, ఎంత దోపిడీ మధ్య మా ఊరిని పోగొట్టుకోవాలి? ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు మీ చుట్టూ గానుగెద్దులా తిరగాలి? అయినా నా ఊరిని నేను కొనుక్కోగలనా? నా జ్ఞాపకాలను నేను తెచ్చుకోగలనా? నా నులక మంచం, నా తాతర్ర, నా తల్లిలాంటి బావి, నా తండ్రిలాంటి పొలం, నా బాల్యంతో చాపలా అల్లుకుపోయిన నా ఊరు నాకు తిరిగి రాగలదా? ఎవరిని సముదాయించను? నన్ను నేనే సముదాయించుకోలేనప్పుడు ఏం చేయగలను? సెలవు పట్టుకుని అనుపురం ఒకసారి చూడగలగడం తప్ప. కథ ప్రపంచంలోని శ్రోతలు రాజేందర్ జింబో గారు రాసిన మా వేములవాడ కథలు కథా సంకలనం నుండి మిడిల్ మానేర్ డ్యామ్ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.